రాఘవపురం అనే గ్రామంలో వేద అనే అమ్మాయి ఉండేది. వేద అమ్మ తన చిన్నప్పుడే చనిపోవడంతో తన నాన్న అయిన గిరీశం విమల అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. విమల ఎప్పుడూ కూడా తన సొంత కూతురైన పూజానే బాగా చూసుకుంటుంది తప్ప అసలెప్పుడూ కూడా వేదాన్ని పట్టించుకునేది కాదు. నాన్నా నాన్నా, ఈ పండక్కి నాకు కొత్త బట్టలు తీసుకోవా? నాకు నువ్వు కొత్త బట్టలు కొనక అసలెన్ని సంవత్సరాలైందో తెలుసా అంటూ వేద తన నాన్నను అడుగుతుంది. అప్పుడు వేద నాన్నగారైన గిరీశం,
ఈసారి పండక్కి నీకు ఖచ్చితంగా కొత్త బట్టలు కొంటాలేరా
అని చెప్తుండగా ఆ మాటలు విన్న విమల,
ఆ కొనిస్తారు కొనిస్తారు, ఎందుకు కొనివ్వరు? మన ఇంట్లో డబ్బులు చెట్లకి కాస్తున్నాయిగా, అందుకే ఎన్ని బట్టలైనా కూడా కొనిస్తారు
అంటూ విమల వెటకరంగా అంటూ ఉంది.
విమల, పండక్కి బట్టలు కొనివ్వడానికి డబ్బులు చెట్లకు కాయాలా? పాపం, తనకి బట్టలు కొనివ్వక చాలా రోజులైంది. కనీసం ఈసారి పండక్కైనా కొందాం.
మీకు ముందే నేను చెప్పాను కదా, డబ్బులు సంపాదించడం వరకే మీ బాధ్యత. వాటిని వేటి వేటికి ఎంతెంత ఖర్చు పెట్టాలో అది నేను చూసుకుంటా.
సరే అయితే నువ్వే వేదాకి కొత్త బట్టలు కొనివ్వు.
ఆ అలా చెప్పారు కదా, నేను చూసుకుంటాన్లే
అంది విమల. తరువాత కొన్ని రోజులకి వేద విమల దగ్గరికెళ్ళి, అమ్మా అమ్మా, నువ్వు మొన్న కొత్త బట్టలు కొనిస్తానన్నావు కదా, ఎప్పుడు కొనిస్తావు నాకు? పండగ కూడా త్వరలో రాబోతుంది అంటూ అమాయకంగా అడిగింది. అప్పుడు విమల,
అరే అవును కదా, ఇంకొన్ని రోజుల్లో పండగుంది కదా, సరే రేపు పట్నం వెళ్ళి మంచి బట్టలు కొనుక్కుందాం
అంది విమల. దాంతో తను కొత్త బట్టలు కొనుక్కుంటున్నాననే సంతోషంలో వేద తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, రేపు నేను మా అమ్మ ఇద్దరం కలిసి పట్నం వెళ్తున్నాం. అక్కడ మంచి కొత్త బట్టలు ఎన్నో ఉంటాయి. నేను ఆ బట్టల్లో నుండి ఒక మంచి డ్రెస్ కొనుక్కుంటా అంటూ వేద తన ఫ్రెండ్స్ అందరికీ ఎంతో సంతోషంగా చెప్పుకుంటుంది. మరుసటి రోజు వేద పొద్దున్నే లేచి చక్కగా రెడీ అయి విమల దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను రెడీ అయిపోయాను, ఇక మనం పట్నం వెళ్దామా? అప్పుడు విమల,
ఆ వెళ్దాం వేద, ఇదిగో పూజ కూడా రెడీ అవుతుంది, తను రెడీ అవగానే వెళ్దాం.
ఓ, చెల్లి కూడా మనతో వస్తుందా? అయితే చెల్లి నేను ఇద్దరం ఒకే రకమైన డ్రెస్ కొనుక్కుంటాం. అందరూ మమ్మల్ని ఒకే రకమైన డ్రెస్లో చూసి ఆశ్చర్యపోవాలి అని తన సంతోషాన్ని చెప్తూ ఉంది. తరువాత ముగ్గురు కలిసి పట్నంలోని ఒక బట్టల దుకాణానికి వెళ్లారు. అక్కడ వేదాకి ఒక మంచి డ్రెస్ నచ్చింది. అమ్మా అమ్మా, ఇదిగో అక్కడ చూడు, ఆ డ్రెస్ ఎంత బావుందో, నాకు ఆ డ్రెస్ కొనివ్వవా అని అడగ్గా అప్పుడు విమల,
అరే వేదా, అసలు నీకు మంచి బట్టలు తీసుకోవడమే రాదు, ఆ డ్రెస్ ఏం బావుంది, మనం వేరే దుకాణంలో చూద్దాంలే
అని చెప్పి విమల ఇంకో దుకాణానికి తీసుకెళ్ళింది. కాని అక్కడ వేదాకి ఏమీ నచ్చలేదు. అలా రోజంతా వాళ్ళు కొన్ని బట్టల షాపుల్లో తిరిగి విమల తన కూతురైన పూజకి మంచి బట్టలు కొనిచ్చింది. కాని వేదాకి మాత్రం ఏం కొనివ్వలేదు. పైగా వాళ్ళు కొన్న బట్టలన్నీ వేదాతో ఒక పని మనిషిలా మోయిస్తున్నారు. అమ్మా, నాకు మనం మొదట చూసిన షాప్లో ఉన్న డ్రెస్ కొనివ్వవా అని అడగ్గా,
వేదా, ఆ డ్రెస్ ఏం బాగోలేదు, నీకు చెప్పాను కదా
అంటూ వేదా మీద కోప్పడి తనని ఇంటికి తీసుకెళ్లి పూజ పాత బట్టల్లో ఒకదాన్ని తీసుకుని,
ఇదిగో ఇదే ఈసారి పండక్కి నువ్వు వేసుకునే డ్రెస్సు, నీకు ఇదే ఎక్కువ
అంటూ చెప్పింది. దాంతో వేద ఎంతగానో బాధపడింది. అలా విమల ఎప్పుడు చూసినా కూడా వేదాని ఒక పని మనిషిలా తప్ప ఎప్పుడూ కూడా కూతురులా చూడలేదు. అలా కొన్ని నెలలు గడిచిన తరువాత విమల తన కూతురైన పూజకి మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలనుకుంది. అదే మాట తన భర్త అయిన గిరీశంకి కూడా చెప్పగా,
ఏంటి విమల, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వేదాకి పెళ్లి చెయ్యకముందే పూజకి చేస్తావా? ఈ విషయం నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు? వేదాకి పెళ్లి చేశాకే పూజకి పెళ్లి
అంటూ కరాఖండిగా చెప్పాడు. దాంతో విమల ఏం చెయ్యలేక ఒక ఉపాయం ఆలోచించింది.
ఈయనేంటి ఇలా ముడిపెట్టాడు? ఇప్పుడే ఈ వేదాకి పెళ్లి చేస్తే ఆ తర్వాత నేను ఏమిచ్చి నా కూతురు పూజ పెళ్లి పెద్దగా చెయ్యగలను
అని ఆలోచిస్తుంది. ఇలా ఉండగా ఒకరోజు వేద పొలంలో పనిచేస్తుండగా తనకి దూరంగా ఒక మనిషి అరుపులు వినిపిస్తున్నాయి. ఆ అరుపులు విని వేద పరిగెత్తుకుంటూ వెళ్లి చూడగా అక్కడ పొట్టిగా ఉండే అతను కింద పడిపోయి తన మీద కుక్కలు దాడి చేస్తున్నాయి. అది చూసి వేద ఆ కుక్కల్ని తరిమేసి అతన్ని తన ఇంటికి తీసుకెళ్ళింది.
నాన్న, ఇతన్ని మన పొలం దగ్గర కుక్కలు వెంటపడి కరుస్తుంటే కాపాడి తీసుకొచ్చాను.
అలాగా తల్లి? అయ్యో, ఇదిగో ఇప్పుడే వైద్యుని తీసుకొస్తాను
అని చెప్పి గిరీశం ఒక వైద్యుణ్ణి తీసుకొచ్చి ఆ పొట్టి అతనికి వైద్యం చేయించాడు. తర్వాత రెండు రోజులకి ఆ పొట్టి వ్యక్తికి మెలకువ వచ్చింది. రెండు రోజులు వేద అతన్ని కంటికి రెప్పలా చూసుకుంది.
ఎవరు బాబు నువ్వు? ఏ ఊరు మీది?
అని అడగ్గా,
నా పేరు సోము అండి. నేను బ్రతుకు తెరువు కోసం ఊరూరు తిరుగుతుంటాను. మీకు అభ్యంతరం లేదంటే నేను కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఏదైనా పని చేసుకుంటా
అని అడిగాడు సోము. అందుకు గిరీశం కూడా ఒప్పుకున్నాడు. ఇక ఆ రోజు నుండి సోము గిరీశం ఇంట్లోనే ఉండి బయట పని చేసుకుంటున్నాడు. వేద గిరీశాన్ని బాగా చూసుకుంటూ ఉండేది. ఇది గమనించిన విమలకి ఒక ఆలోచనొచ్చింది.
ఈ వేదాన్ని ఎలాగోలా పొట్టోడికిచ్చి కట్టబెడితే దీని పెళ్లి చేసినట్టు ఉంటుంది, ఆస్తి కూడా ఎక్కడికి పోదు. నా కూతురికి చక్కగా బాగా కట్నమిచ్చి పెద్దింటికి కోడలిగా పంపొచ్చు
అని అనుకుని తన భర్త దగ్గరికి వెళ్ళి,
అసలు ఈ ఊళ్ళో వాళ్ళు మన వేద గురించి ఏమనుకుంటున్నారో తెలుసా?
అడిగింది విమల. అప్పుడు గిరీశం,
ఏమైంది విమల?
ఏమైందా? ఇంట్లో ఎవరో పొట్టోన్ని తీసుకొచ్చి పెట్టారు. అతను మన వేద ఇద్దరు ప్రేమించుకుంటున్నారని మన మనూరోళ్లే కాదు, పొరుగురోళ్లు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇలా అయితే వేదాకి పెళ్లి సంబంధాలు వచ్చినట్టే
అంది విమల. అంతేకాక వేదాకి వచ్చే పెళ్లి సంబంధాల్ని కూడా రాకుండా చేసింది.
చూసారా, అసలు వేదాన్ని చూడ్డానికి ఎవరూ కూడా రావటం లేదు. ఇక మనం వేదాన్ని సోముకిచ్చి పెళ్లి చేస్తే సరి, లేదంటే పూజకి కూడా పెళ్ళవదు
అంటూ గిరీశానికి చెప్పగా అతనికి భయం వేసి ఇక చేసేదేం లేక,
అయ్యా సోము, నువ్వు బ్రతుకు తెరువు కోసం మా ఊరొచ్చావు. ఎంతగానో మాకు కూడా నచ్చారు. మీకు అభ్యంతరం లేకుంటే మా కూతురు వేదాన్ని పెళ్లి చేసుకుంటారా?
అని అడగ్గా అందుకు సోము కూడా అంగీకరించాడు. తరువాత కొన్ని రోజులకి వేదాని సోముకిచ్చి పెళ్లి చేశారు. తర్వాత వేదా భర్త సోము పొట్టిగా ఉండటం వల్ల వేద ఎక్కడికి వెళ్ళినా కూడా,
ఏంటి వేదా, మీ ఆయన మరీ పొట్టివాడంటగా, కనీసం మీ ఇంట్లో చీపురంత పొడుగు కూడా ఉండడంటగా, అసలు దీని భర్త కాళ్ల వరకు కూడా ఉండడంట
అంటూ వేద ఫ్రెండ్స్ అందరూ తనని ఏడిపిస్తుండేవారు. విమల మాత్రం ఒక పీడ వదిలిపోయిందనుకుంటూ ఎంతో సంతోషంగా ఉంది. తర్వాత కొన్ని రోజులకి ఒకరోజు పొద్దున్నే సూర్యోదయం కాగానే సోము ఉన్నట్టుండి పెద్దవాడిగా మంచి అందగాడిగా మారిపోయాడు. అది చూసి వేద భయపడిపోయింది. అప్పుడు గిరీశం,
సోము, ఏంటిది? నువ్వు మంత్రగాడివా ఏంటి? ఈ మాయలేంటి?
అని అడగ్గా సోము,
క్షమించండి, నా పేరు సోము కాదు, గజపతిరాజు. నేను అయోధ్యాపురం ఊరిలో పెద్ద జమీందారుని. నాకు బాగా డబ్బు, అందం ఉందనే అహంకారంతో ఆకలితో ఇంటికొచ్చిన స్వామీజీని అవమానపరిచాను. దాంతో అతను నన్ను శపించి నన్ను పొట్టివాడిగా, అందవిహీనుడిగా చేసి, గజపతి, ఇక ఈ రోజు నుండి నువ్వు ఇలాగే బ్రతుకుతావు
అంటూ శపించాడు. అప్పుడు గజపతిరాజు ఏడుస్తూ,
స్వామీజీ, నన్ను క్షమించండి. నా పొగరుతో మిమ్మల్ని అవమానించాను. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి
అని బ్రతిమాలగా అప్పుడు స్వామీజీ శాంతించి,
గజపతి, నిన్ను ఈ రూపంలో కూడా ఇష్టపడి నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను ప్రేమగా చూసుకునే అమ్మాయి దొరికినప్పుడు ఆ అమ్మాయితో నీవు నలభై ఐదు రోజులు సంసారం చేసిన తరువాత అప్పుడు నువ్వు మళ్ళీ మామూలు రూపంలోకొస్తావు
అంటూ గజపతిరాజు జరిగిన విషయం చెప్పాడు.
అలా స్వామీజీ శాపం వల్ల నేను నన్ను ఇష్టపడే అమ్మాయి కోసం ఊరూరా గాలిస్తూ ఉండగా విధి నన్ను మీ అమ్మాయిని కలిసేలా చేసింది.
అని జరిగిన విషయాలన్నీ చెప్పాడు. అప్పుడు వేద చేసుకున్న అతను అందగాడు, బాగా డబ్బున్నవాడని తెలిసి తన ఫ్రెండ్స్ అందరూ వేద మీద ఎంతో ఈర్ష్యపడ్డారు. విమల మాత్రం వేదాకి గజపతి లాంటి అందమైన డబ్బున్నవాడు భర్తగా దొరకడంతో రోజూ ఏడుస్తుంది.
పెద్ద భవంతిలోని ఖరీదైన బెడ్ మీద హాసిని లేచి కూర్చుంది. తన ముందు ఒకరు బెడ్ కాఫీ పట్టుకుని, మరొకరు టూత్పేస్ట్ బ్రష్ పట్టుకుని, ఇంకొకరు డ్రెస్ పట్టుకుని నిలబడి ఉన్నారు. వాళ్ళని చూస్తూ, గుడ్, పనివాళ్లంటే మీలాగే ఉండాలి. బెడ్ కాఫీ ఒకరు, బ్రష్ టూత్పేస్ట్ మరొకరు, డ్రెస్లు ఒకరు పట్టుకుని నిలబడి ఉన్నారు. మీకు శాలరీని హైక్ చేస్తున్నా, పండగ చేసుకోండి, వెళ్ళండి అని మట్టి ఇంట్లో మంచంలో పడుకున్న చెల్లి హాసిని అంటుంటే మంచం పక్కనే అక్క వెన్నెల నిలబడి చూస్తూ ఉంటుంది. హాసిని కళ్ళు తెరిచింది. మట్టి కప్పు, తిరుగుతున్న డొక్కు ఫ్యాన్ కనిపించాయి. వెంటనే పక్కకి చూస్తుంది. అక్క వెన్నెల కనిపించింది.
పగటి కలలు కన్నది చాలు చెల్లి, లేచి కొంచెం రెడీ అయితే మనం అలా వెళ్ళి పిండి పట్టించుకుని వద్దాం. రాత్రికి తినడానికి రొట్టెలు కావాలి కదా.
నువ్వు నీ రొట్టెల గోల, ఎప్పుడు చూడు పూర్ దానిలా బతుకుతూ ఉంటావు. కనీసం నాలాగా రిచ్ కలలైనా కనొచ్చు కదా.
వాస్తవాన్ని మర్చిపోవద్దు చెల్లి.
నీతి వాక్యాలు చెప్పకు, నాకు చాలా కోపం వస్తుంది.
ఇప్పుడు నాతో వస్తావా రావా? ముందుగా అది చెప్పు.
నేను రాను, నువ్వెళ్ళు అని చెప్పగానే వెన్నెల బయటకొచ్చింది. అప్పుడే వెన్నెలకి బాగా తెలిసిన రాఘవయ్య మాస్టర్ గారు వచ్చారు. వెన్నెల వినయంగా,
నమస్కారం మాస్టర్ గారు, రండి.
ఇంట్లో కొద్దులే తల్లి, మీకొక శుభవార్త చెప్పిపోదామని వచ్చాను. హాసినిని పిలు.
హాసిని, హాసిని, మాస్టర్ గారు వచ్చారు, ఏదో శుభవార్త చెప్తానని నిన్ను రమ్మంటున్నారు. రా చెల్లి బయటకి.
Good morning master.
బాగున్నావా అమ్మా?
Fine master. ఆ శుభవార్త ఏంటో చెప్పండి మాస్టారు.
రేపు మిమ్మల్ని చూసుకోవడానికి సుధీర్ అనే డబ్బున్న కుర్రాడు వస్తున్నాడు తల్లి. మీరు రెడీగా ఉండండి. రేపు నేను సుజాత మీకు తోడుగా వస్తాం. అబ్బాయి వాళ్ళు చాలా మంచివాళ్ళు. నా మీద నమ్మకంతో వాళ్ళ నాన్న నాకు అప్పగించాడు
అని చెప్పగానే రాఘవయ్య మాస్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సూటుబూటు వేసుకున్న ముప్పై ఏళ్ల రిచ్ సుధీర్ దిగులుగా పార్క్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. కొంత సమయం తరువాత అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్న కిరణ్ ఫోన్ తీసుకొచ్చాడు. కిరణ్ వయసు కూడా ఇంచుమించు సుధీర్ అంతే ఉంటుంది.
సార్, ఫోన్ వచ్చింది. ముందు సార్ అనడం మానే కిరణ్, బ్రదర్ అని పిలు. బ్రదర్ అని పిలవడం కాకపోతే అన్నయ్య అని పిలు. ఆ పిలుపు మీరు నేను గదిలో ఉన్నప్పుడు మాత్రమే సార్. ఇలా బయటకొచ్చినప్పుడు మీరు నాకు సార్, నేను మీకు డ్రైవర్ని. ముందు ఫోన్ చేసిందెవరో చూడండి. ఇంకెవరు, డాడీ చేస్తుంటాడు. పెళ్లి చేసుకోమని ఇంట్లో ఉన్నప్పుడే కాకుండా బయటకొచ్చినప్పుడు ఇలా అప్పుడప్పుడు ఫోన్ చేసి గుర్తు చేస్తుంటాడు. పెద్దవాళ్ళనలా ఇబ్బంది పెట్టడం ఎందుకు సార్, పెళ్లి చేసుకోండి. కిరణ్, నువ్వు చెప్పినట్టు నేను పెళ్లి చేసుకుంటా. మరి నేను చెప్పినట్టు నువ్వు వినాలి. వింటానని మాటివ్వు. మాటివ్వడం ఎందుకు సార్, మీరు చెప్పిన తరువాత నేను చెయ్యకుండా ఉంటానా? ఏం చెయ్యాలో ఇలా ఆర్డర్ వేయండి, అలా చేస్తాను. ఈ రిచ్ సుధీర్గా బ్రతికి బ్రతికి బోర్ కొడుతుంది కిరణ్. కొన్నాళ్ళు నేను నీలా బ్రతకాలనుకుంటున్నా, నువ్వేమంటావు?
అది తప్పంటాను సార్. కోట్లాది రూపాయల డబ్బున్న మీరెక్కడా, మీరిచ్చే జీతంతో జీవించే డ్రైవర్ని నేనెక్కడా? ఇంకేం చెప్పకు, నాకు మాటిచ్చావు. ఒక ఏడాది పాటు నువ్వు రిచ్ సుధీర్వి, నేను డ్రైవర్ కిరణ్ని, సరేనా? సార్, ఈ విషయం అమెరికాలో ఉంటున్న పెద్ద సార్కి తెలిస్తే మీరు నా ఫోటోకి దండ వేయాల్సి వస్తుంది సార్. ఆ పరిస్థితి రాకుండా నేను చూసుకుంటాను కిరణ్, నువ్వు భయపడకు
అని సుధీర్ భరోసా ఇవ్వడంతో కిరణ్ ఒప్పుకుంటాడు. దాంతో సుధీర్, కిరణ్ కార్లో ఇంటికి బయలుదేరారు. రాఘవయ్య మాస్టర్ తన ఇంట్లోని కుర్చీలో కూర్చున్నాడు. సుజాత వచ్చింది.
ఆ అక్క చెల్లెళ్ళకి చెప్పారా విషయం?
చెప్పకుండా ఎలా ఉంటాను సుజాత? అన్నీ వివరంగా చెప్పాను. కాకపోతే డబ్బున్నవాడని చెప్పగానే చిన్నమ్మాయి అమృత పెళ్లికి తొందరపడుతుంది. డబ్బున్నవాణ్ణి నేనే చేసుకుంటానని భీష్మించుకు కూర్చుంది.
వెన్నెల ఏదోలా సర్ది చెప్తుందిలేండి
అని అంటుండగా రాఘవయ్య ఫోన్ మోగింది.
మాస్టర్ గారు, నేనండి సుదర్శన్ కొడుకుని మాట్లాడుతున్నాను.
చెప్పండి బాబు, పెళ్లి చూపులకు రేపు రండి. నేను అమ్మాయి వాళ్ళకి కూడా చెప్పాను.
సరే మాస్టర్ గారు, ఇప్పుడు పెద్ద దిక్కుగా మీరేనండి. నాన్నగారు పెళ్లికొస్తానని చెప్పారు, మీతో మాట్లాడుంటారు కదా.
అవును బాబు, అన్ని విషయాలు రాత్రి నాతో మాట్లాడాడు. మీరు రేపొచ్చేయండి, పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను.
తప్పకుండా మాస్టర్
అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సుధీర్. మరుసటి రోజు వెన్నెల ఇంట్లో అందంగా తయారై హాసిని కూర్చుని ఉంది. పెళ్లికొడుగ్గా కిరణ్ కూర్చున్నాడు. ఇద్దరూ చూసుకున్నారు, నచ్చుకున్నారు. వెన్నెల సుధీర్ చూసుకున్నారు, నచ్చుకున్నారు. కిరణ్ సుధీర్ మాట్లాడుకుంటారు. కిరణ్ హాసిని, సుధీర్ వెన్నెల పెళ్లి జరుగుతుంది. పెద్దవాళ్లందరూ ఆశీస్సులందించి పెట్టింది తిని అక్కడి నుండి వెళ్ళిపోయారు. రిచ్ ఇంటికి కోడలిగా వచ్చిన హాసిని తన రిచ్ పొగరుని డ్రైవర్ భార్య అయిన వెన్నెల మీద చూపించటం మొదలెట్టింది. ఏమే వెన్నెలా?
హాసిని, నేను నీ అక్కనని మర్చిపోయావా?
అది అక్కడ, ఇక్కడ నువ్వు డ్రైవర్ భార్యవి. మీ ఆయన మా దగ్గర పనివాడు, నువ్వు నా దగ్గర పని మనిషివి. ఇంటి పని వంట పని మొత్తం చెయ్యాలి. నేను పట్టమని చెప్పినప్పుడు
నీ పీక పట్టాలా?
కాదు, నా కాళ్ళు పట్టాలి. మాట్లాడే నోరు, పనిచేసే చేతులు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే బయటికి నెట్టేస్తా అని హాసిని ఆ రోజు నుండి ఏదో ఒక వంక పెట్టుకుని వెన్నెలని తిట్టడం కొట్టడం చేస్తుండేది. అది చూసి సుధీర్, కిరణ్ ఇద్దరూ బాధపడేవారు. కాని నిజం చెప్పేవాళ్లు కాదు. ఓ రోజున కిరణ్,
హాసిని, ఎందుకు మీ అక్కని అంతలా ఇబ్బంది పెడుతున్నావు? తను కూడా మనలాంటి మనిషే కదా, ఈ ఇంట్లోనే ఉంటుంది కదా, తనకన్ని హక్కులు ఈ ఇంట్లో ఉంటాయి.
తను నాకు పుట్టింటి దగ్గర అక్క, ఇక్కడ కాదు. ఇక్కడ మాత్రం ఒక డ్రైవర్ భార్య, ఈ ఇంటి పని మనిషి అంతే. మీరు కూడా ఆ డ్రైవర్ సుధీర్కి అంతలా చనువివ్వకండి. మనల్ని మోసం చేసే దుర్బుద్ధి కలగొచ్చు, జాగ్రత్త అని చెప్పగానే కిరణ్ మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒక రోజున హాసిని రిచ్ పొగరు దారుణంగా మారింది. జ్వరం వచ్చి పడుకున్న వెన్నెల దగ్గరికి ఆవేశంగా వెళ్ళింది. ఒక్క తన్ను గట్టిగా తన్నింది. అంతే, వెన్నెల బాధగా బెడ్ మీద నుండి కింద పడింది. హాసిని కోపంగా చూస్తుండగా వెన్నెల ఏడుస్తూ నిలబడింది. పని మొత్తం అలాగే ఉంది, నువ్వు మాత్రం మహారాణిలా పడుకున్నావు, పనులెవరు చెయ్యాలి?
బాగా జ్వరంగా ఉంది హాసిని, ఈరోజు నా వల్ల అయ్యేలా లేదు. నువ్వే చేసుకో, లేదంటే బయట నుండి తెప్పించుకో
అని చెప్పడంతో హాసినికి మరింత కోపమొచ్చింది. ఎలా పడితే అలా కొట్టింది. వెన్నెల శరీరం మీద ఎక్కడ పడితే అక్కడ వాతలుంటాయి. అది చూసి సుధీర్ కిరణ్లు బాధపడుతుంటారు. ఆ రోజు రాత్రి ఇంట్లో ఒక చోట కూర్చొని ఏడుస్తుంటుంది వెన్నెల. సుధీర్ ఆమె దగ్గరికొచ్చి,
వెన్నెల, మనమిక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
వెళ్ళిపోవడానికేముంది చెప్పండి, ఇంట్లో నుండి చెప్పులు వేసుకుని నడుచుకుంటూ పోవటం అంతే. కాని బంధాలు తెంచుకోవటం అంత తేలిగ్గా కాదు కదా. రోజులెప్పుడూ ఒకేలా ఉండవు, మనుషుల్ని మారుస్తాయి. హాసినిలో కూడా మార్పొస్తుంది.
నీ విశాలమైన మనసుకు నా జోహార్లు వెన్నెల. ఎన్ని జన్మలైనా నువ్వే నా భార్యగా రావాలి
అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజున సుధీర్ ఓనర్ అయ్యాడు, కిరణ్ డ్రైవర్ అయ్యాడు. అది చూసి హాసిని వెన్నెల షాక్ అయ్యారు. ఏంటండి మీరిలా తయారయ్యారు?
వెన్నెల, నేనే రిచ్ సుధీర్ని, తను కిరణ్ నా డ్రైవర్. రిచ్ సుధీర్గా తిరిగి తిరిగి విసిగిపోయా. అందుకే కొంతకాలం డ్రైవర్గా బతకాలనుకున్నా. అందుకే ఒక ఏడాది సమయం పెట్టుకున్నాం. అలా నేను డ్రైవర్నయ్యాను, కిరణ్ ఓనర్ అయ్యాడు
అని చెప్పగానే వెన్నెల ఆనందించింది. హాసిని కన్నీళ్లు పెట్టుకుంది. నన్ను మన్నించక్కా, రిచ్ అనే పొగరుతో నీ పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించాను. తన్నాను, కొట్టాను, తిట్టాను, ఎన్నోసార్లు అవమానించాను. హాసిని, నువ్వలా చేసినందుకు నాకెలాంటి కోపమూ లేదు, రాదు కూడా. నేను పెంచిన చెల్లి మీద నేను కోపం తెచ్చుకుంటానా? అదెప్పటికీ జరగదు. నా భర్త కిరణ్ చెప్పినట్టుగా నీ మనసు బంగారమక్కా. అది తెలుసుకోవడానికి నాకింత సమయం పట్టింది. నేను కిరణ్ బయటికెళ్ళిపోతాం.
వద్దు చెల్లి, నీ తప్పు తెలుసుకున్నావు కదా, అందరం కలిసి ఇక్కడే ఉందాం
అని చెప్పడంతో హాసిని ఒప్పుకుంది. హాసిని బుద్ధిగా మారి పెద్దవాళ్లకి సేవ చేసుకుంటూ ఉంది.